Audio Jungle. Audio Jungle.
ఏం లేదు డాక్టర్ గారు. కాదు, ఎన్టీఆర్ వైద్య సేవలో మోడీ నాతో మీరే చేయించారు. Thank you very much. తూర్పు నియోజకవర్గంలో రామ్నగర్లో వాసన్ ఐ కేర్ హాస్పిటల్లో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రారంభించటం జరిగింది. నగరంలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా, బీపీఎల్ ఫ్యామిలీస్ అన్నిటికీ కూడా ఈ ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా వైద్య పరీక్షలతో పాటు ఆపరేషన్లు కూడా అన్నీ నిర్వహించడం జరుగుతుంది. త్వరలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు బీపీఎల్, ఏపీఎల్ అందరికీ, రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మందికి కూడా ఆరోగ్య బీమా కూడా మేనిఫెస్టోలో ప్రకటించినట్లు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో త్వరలో ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా కూడా రాబోతోంది. ముఖ్యంగా ఈ వాసన్ ఐ కేర్ హాస్పిటల్లో ఈ ఆధునిక పరికరాలతో ఇందాక పెద్దలు డాక్టర్ మూర్తి గారు చెప్పినట్లుగా ఆదివారం అంటే వారానికి ఏడు రోజులు వర్క్ చేస్తున్నామని చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే ఆదివారం చాలా హాస్పిటల్లో వైద్య సేవలు నిర్వహించడం లేదు. పర్టికులర్గా ఆదివారం వైద్య సేవలు నిర్వహిస్తున్నందుకు వారికి, వారి యాజమాన్యానికి, డాక్టర్స్కి, నర్సెస్ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆ, నా పేరు డాక్టర్ ఎస్ఎన్ మూర్తి. ఈరోజు మా ఈ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు వెలగపూడి రామకృష్ణ గారు వచ్చి ఈ కార్యక్రమం ఆరంభించడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజుతో మా వాసన్ ఐ కేర్ హాస్పిటల్లో ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవలు ప్రారంభిస్తామని స- చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ హాస్పిటల్లో, వాసన్ ఐ కేర్లో అన్ని రకాల అత్యాధునిక పరికరాలతో వ్యాధి నిర్ధారణ చేసి చికిత్స అందిస్తున్నాం. ఈ చికిత్స అనేది ప్రపంచంలో సరితూగేటట్టుగా ఉన్నది. కెట్రాక్ట్ కానీ, శుక్లాలు, నీటి కాసులు, అన్ని రకాల వ్యాధులకి ఒకే ఒక సమాధానం వాసన్ ఐ కేర్. ఇక్కడ ప్రత్యేక తారీఖు ట్రైనింగ్ తీసుకొని సేవ చేస్తున్న డాక్టర్లు అందరూ ఉన్నారు. అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి. ప్రత్యేకంగా ప్రతి ఆదివారం కూడాను విశాఖపట్నంలో ఈ మా హాస్పిటల్ ఒక్కటే హాస్పిటల్ పూర్తి సేవల్ని, అన్ని రకాల సేవల్ని అందిస్తుంది. ఈ సేవలను అందరూ అందుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఆదివారం అంటే సెలవు రోజు, పిల్లలకి, ఉద్యోగస్తులకి కూడాను అందరికీ సదుపాయంగా ఉంటుంది. సెలవు కూడా తీసుకునే అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే, ఎమర్జెన్సీ అయినా, మామూలు కేసులైనా సరే, అన్ని వేళ అందరికీ అందుబాటులో మా వాసన్ ఐ కేర్ సంవత్సరం అంతా పొడుగునా స- చికిత్స అందిస్తుంది.